పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా తాండూర్ మున్సిపల్ కోర్టు ఆవరణలో న్యాయవాదులు, యోగా గురువులు నరేందర్, గాజుల సిద్ధిరామేశ్వర్ ఆధ్వర్యంలో యోగా ఆసనాలు అనుసరిస్తూ న్యాయవాదులు మరియు కోర్టు సిబ్బంది యోగా ఆసనాలు చేశారు. యోగా యొక్క ప్రాముఖ్యతను, యోగా చేయడం వల్ల శరీరంలో జరిగే మార్పులను యోగా గురువులు వివరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదుల సంఘం అధ్యక్షులు పినమోని శ్రీనివాస్, కార్యదర్శి చంద్రశేఖర్ రెడ్డి, న్యాయవాదులు P Ramireddy, K Gopal, Eddami Vishwanath, Balakrishna Jalani, court superintendent Srinivas గారు మరియు సిబ్బంది, మాజీ కౌన్సిలర్ రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
Three four five. కళ్ళని పైకి కిందికి చేయాలి, బాగా పైకి చూడాలి, మళ్ళీ కిందికి. వన్, పూర్తి కళ్ళు ఓపెన్ చేయాలి, కళ్ళు ఎవరు కూడా మోయదు, కళ్ళు కొట్టుకోకూడదు, పైకి బాగా కళ్ళని బాగా ఓపెన్ చేయాలి. Down, కింది, అప్, డౌన్, అప్, డౌన్. ఎడం వైపు కుడివైపు మన పైకి చూడాలి. మళ్ళీ మనం ఏం చేద్దామంటే ఈ పార్ట్ అంతా కొద్ది ఎక్సర్సైజ్ అయిపోయింది, నెక్కి సంబంధించినటువంటి ఎక్సర్సైజ్. ఓకేనా? తల కిందికి చేద్దాం, ఇట్లా స్ట్రైట్ కూర్చున్నాం చక్కగా, రౌండ్ తిప్పుతాం, clock wise anti clock wise. ఓకేనా? క్లాక్ వైజ్. ఓకేనా? One two three four five. Reverse. One two three four five. ఇట్లా మీనింగ్ అనమాట. అందరు కళ్ళు మూసుకుందాం. స్టార్ట్. మళ్ళీ బాగా గాలి పీల్చుకోవాలా. స్టార్ట్.
ఇచ్చేసిన వక్తలకు, యోగా గురువులకు, ముఖ్యంగా ఏంటంటే సింధు నాగరికత వెలువడిన సంవత్సర సమయంలో మూడు వేల సంవత్సరాల పూర్వం నుంచి యోగా అనేటటువంటిది ఉంది. యోగా మనిషికి ముఖ్యంగా రెండు లక్షణాలు ఉండాలి. మనము శారీరకంగా కరెక్ట్ ఉండాలి, మానసికంగా కరెక్ట్ ఉండాలి. కోర్టుకు వస్తే అడ్వకేట్ శారీరకంగా కరెక్ట్ ఉండాలంటే మనము క్లయింట్ కేసు తీసుకున్నాక మనలో నా శక్తి అనేది ఉండాలి. కరెక్ట్గా మనము హెల్త్ మెయింటైన్ చేయాలంటే సాధన, యోగా సాధన చేయడం వల్లనే సాధ్యమవుతుందని నాకు నమ్మకం. ఎందుకంటే నేను యోగా చేయడము ప్రారంభించి దాదాపు ఒక పదిహేను సంవత్సరాలు అవుతున్నది. ఇప్పుడు నేను నేను చేసే యోగా కొన్ని వేరున్నాయి, సార్ వాళ్ళు చేసే వేరే ఉన్నాయి. ఇప్పుడు మన వేదాలను బట్టి చూస్తే యోగాని మనము మనము ఆచరించక విదేశాల్లో విదేశ వాళ్ళు విదేశీయులు వాళ్ళు బాగా చేసి వాళ్ళు హెల్తీగా ఉంటున్నారు. ఈ మన పతాంజలి వాళ్ళు దాన్ని ఇంట్రడ్యూస్ చేయడం వల్ల మనకు బాగా ఇది వచ్చింది. అందులో మోడీ ప్రభుత్వం రావడం, ఇంత అంత మనది నేర్చుకొని వాళ్ళు ఇది కానీ కరాటే కానీ ఫస్ట్ మనము అడవులలో వెళ్ళేటప్పుడు మనిషికి మనిషి రక్షణ అనేటటువంటిది లేనప్పుడు మనము ఆ జంతువుల నుంచి రక్షించాలని చెప్పి జంతువులతో ఎలా రక్షించాలి, రక్షించుకోవాలి మనల్ని మనం సెల్ఫ్ డిఫెన్స్ రక్షించుకోవాలని చెప్పి అప్పుడు మనము మన మన భారతీయులు అది నేర్చుకున్నారు. రాను రాను అది దూరం అయిన తర్వాత విదేశీయులు నేర్చుకొని ఈరోజు అంతర్జాతీయంగా వాళ్ళు కరాటేలో కానీ యోగాలో కానీ చాలా ఎదిగిండ్రు. ఇప్పుడు ముఖ్యంగా ఇవన్నిటికీ సాధన మనం చేయాలి, మనమందరం ఆరోగ్యంగా ఉండాలి, మన మేధాశక్తి పెంపొందించాలి అంటే ఒక యోగా వల్లనే సాధ్యం. మీరు చూడండి, యోగా ఎవరైతే చేస్తారో నా నా అభిప్రాయం ప్రకారం మనము డెబ్బై ఏళ్ళకి బతుకుతామంటే యోగా ద్వారా ఇంకొక ఐదేళ్ల లైఫ్ మనకు పెరుగుతుంది. ఆ నమ్మకం నాకుంది. అందుగురించి మీరు ప్రతిదినం దయచేసి రామరెడ్డి అటువంటి వాళ్ళు ఉదయం ఐదు గంటలకు లేచి యోగా చేస్తే బాగుంటుంది. ఆ బొజ్జ గిజ్జ అన్నీ పోతాయి. ఇప్పుడు ఉదయం నేను అందరికీ ఫోన్లు చేసిన, నా శక్తి మేరకు నేను ఒక స్టాఫ్ నంబర్స్ లేక చేయలేకపోయినా అందరికన్నా స్టాఫే మంచిగా వచ్చింది. మా హెడ్రామ్కి అయితే పది సార్లు చేసిన, ఇప్పుడు లేచి వచ్చాడు మెల్లగా. మీరు అనుదినం మీరు యోగా చేస్తే మీరు మీరు హెల్తీగా ఉంటారు. తర్వాత మన మేధాశక్తి కూడా కరెక్ట్గా ఉంటుంది. నేను ఈరోజు షుగర్ వచ్చింది నాకు. షుగర్ వచ్చిన తర్వాత అందరూ ఏమన్నా అంటే యోగా చేయాలి, యోగా ద్వారానే సాధ్యమవుతుందంటే అనుదినం నేను నాలుగు నుంచి ఐదు వరకు యోగా చేస్తా. నాకు షుగర్ ఎప్పుడు టెస్ట్ చేసుకోను, నా దగ్గర షుగర్ అనేటటువంటిది పెంపు పెరగనే పెరగదు. అదే మన న్యాయవాది నిన్న చంద్రశేఖర్ అంటుండే, అన్నా నాకు చాలా పెరిగింది అన్న అంటే యోగా చేస్తలేవు అనుకున్నాను నేను. అందు గురించి రమ్మని చెప్పినాను నేను. యోగాకు వస్తే మనకు దాని గురించి తెలుస్తుంది కదా. నాకు యోగా వచ్చి షుగర్ వచ్చి దాదాపు పదిహేను సంవత్సరాలు అవుతుంది. దాన్ని కంట్రోల్ చేయడం ఒకటి రక్షణ అంటే యోగానే, యోగా మాత్రమే. అందు.
లైక్ చేయండి, షేర్ చేయండి, కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.